కాకినాడ జిల్లా తుని రాజ్యాంగబద్ధమైన డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉంటూ చట్టసభలను నడిపించవలసిన రఘురామ కృష్ణంరాజు కుల అహంకారంతో మాట్లాడుతూ ఒకవైపు దళిత ఐపీఎస్లను అంబేద్కర్ భావజాలాన్ని విమర్శిస్తూ రాజ్యాంగాన్ని ఒక పథకం ప్రకారం తూట్లు పొడుస్తున్నారని కూటమి ప్రభుత్వం తక్షణమే ఆయనను బర్తరఫ్ చేయాలని Ambedkar Indian mission zonal incharge Kollabathula Dilip Kumar demand చేశారు. కాకినాడ జిల్లా తుని సిద్ధార్థ ఫంక్షన్ హాల్లో అంబేద్కర్ యూనియన్ మిషన్ కాకినాడ జిల్లా అధ్యక్షులు జల్లు చిన్నబాబు అధ్యక్షతన జరిగిన దళిత జేఏసీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిబద్ధత కలిగిన ఐపీఎస్ అధికారి, అంబేద్కర్ ఆశయాల సాధకుడు డీజీ పివి సునీల్ కుమార్ పై రఘురామ కృష్ణంరాజు కనుసన్నల్లో కూటమి ప్రభుత్వం రాజ్యాంగ విలువలకు తూట్లు పొడుస్తూ కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేసులు కమిషన్ వేయవలసింది వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు టోకరా పెట్టిన RRR పై వెయ్యాలని డిమాండ్ చేశారు. రఘురామకృష్ణంరాజుకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చింది ప్రజలను పాలించడానికి తప్ప దళితులను వేధించడానికి కాదన్నారు. ఇటువంటి చర్యలు మానుకోకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ మాల మహానాడు అధ్యక్షుడు తంతటి కిరణ్ కుమార్, సర్పంచ్ జగటాల వీరబాబు, సన్ని, గునపర్తి అపురూప్, సాక సత్యబాబు, నత్తల త్రిమూర్తులు, భాను, పలక శ్రీనివాస్, గుడాల జోషి తదితరులు పాల్గొన్నారు.
420 చీటర్ వేల కోట్లు దుర్వినియోగం చేశాడు రఘురామకృష్ణరాజు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. ముందుగా దర్యాప్తు అన్నది సునీల్ కుమార్ గారి మీద కాదు, వేల కోట్లు లూటీ చేసిన రఘురామకృష్ణరాజు గారి మీద చేయండి. కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి సిద్ధశుద్ధి ఉంటాయి. ఎందుకంటే ఎలాగ సంక్షేమ పథకాలు అందించలేకపోతున్నారు కదా. అతని దగ్గర రికవరీ చేసి, RRR గారి దగ్గర రికవరీ చేసి వీళ్ళందరికీ పంచిపెట్టినట్లయితే మీకు కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే వ్యక్తులలో ఒక మంచిగా చదివిన ఐఏఎస్ని, ఐపీఎస్ని మీరు టార్గెట్ చేసి లూటీ చేసిన వాళ్ళని పక్కన పెట్టి దర్యాప్తు అని చెప్పేసి వీళ్ళ పేరు మీద చెప్తున్నారు. ఎందుకంటే కష్టపడి చదివారు, డబ్బులు కొనుక్కోలేదు పదవులు. 30 సంవత్సరాల నుంచి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, మరి దళితుల మధ్యన అది కూడా మరి ముఖ్యంగా మాలలకి ఐడియాలజీ పంచుతుంటే మీరు ఇటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కావున మీ అందరూ కూడా ఆలోచించే విషయం, ప్రజలు కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మాలలో, ముఖ్యంగా మాలలో రిజర్వేషన్ కోసం పోరాటంగా మరి అందరినీ కూడా ఐక్యం చేస్తున్నట్టు రాష్ట్రంలో అన్ని చోట్ల ఐక్యం చేసినందుకు మీరు ఇటువంటి రఘురామకృష్ణరాజు గారి మీద ఎస్మా మా మీద ఉపయోగిస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. ఇది మానుకోవాలి. ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తాం. మీరు మర్యాదగా మరి ప్రవర్తించండి రఘురామకృష్ణ గారు. ఎందుకంటే మీరే దొంగలు, ఇంకొకరు దొంగని మీరు ఎలా అంటారు? దయచేసి మీరు మారాలి, మీ తీరు మారాలి. అసలు ఈ గొడవ ఎక్కడి నుంచి వచ్చిందంటే గరగపాడులో నుంచి వచ్చిందండి గొడవ ఇది.
అంబేద్కర్ బొమ్మ పెట్టడం సునీల్ కుమార్ గారు ఏమి యొక్క సంఘాన్ని స్థాపించి అక్కడ ఉన్న ఎవరైతే బయటించారో బయట ఉన్న జనాలందరూ కూడా బయట పంపించేశాడు. ఆ రోజు నుంచి వివాదం తప్పించి ఆ వివాదం నుంచి వరకు కూడా ఆ వివాదం తీసుకొచ్చి వరకు నేటి వరకు ఈయన అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా కేసులు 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 అని చెప్పేసి అంటున్నాడు తప్పించి ఇందులో వేరే విషయం లేదు. ముందు అసలు నేరస్తులు, ఆర్థిక నేరస్తులు ఎవడంటే త్రిబుల్ ఆర్ని ముందు అరెస్ట్ చేసి మరి ఖచ్చితంగా మరి గవర్నమెంట్లో చిత్తశుద్ధి చూపించుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే మన చంద్రబాబు నాయుడు గారు కానీ దీనికోసం ఆలోచించిన ఆవశ్యకత ఎంత ఉంది. లేకపోతే మాలలు మీ ప్రభుత్వానికి దూరం అవుతారు. ఖచ్చితంగా మాలలు అందరూ కలిసి మీకు బుద్ధి చెప్తారు. రఘురామకృష్ణరాజుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్షమించం. ఎక్కడికి వచ్చినా సరే ఆయన్ని మేము ఆఫ్ చేస్తాం. మాలలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులు ప్రత్యేకంగా మాలలో అందరూ కూడా ఐక్యత అయ్యి రానున్న రోజుల్లో మరి బుద్ధి చెప్తామని చెప్పేసి సభాముఖంగా మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
మరి సోదరులారా, ఈరోజు పత్రికా సమావేశానికి ఇచ్చేసిన పత్రికా మిత్రులందరికీ ప్రత్యేకమైన జై భీములు. మరి ఈరోజు రాష్ట్రంలోని ప్రత్యేకంగా ఒక నియోజకవర్గంలోనే దళితులపై దాడులు అవ్వచ్చు, అంబేద్కర్ ఫ్లెక్సీల మీద చింపడం అవ్వచ్చు, లేకపోతే ఒక చేపల చెరువుకి పేటలోంచి నీరు వెళ్ళిందని ఒక పేట అంతా కరెంటు లేకుండా 5 రోజులు ఇబ్బందులు గురి చేసింది ఏదైనా ఉందంటే రఘురామకృష్ణరాజు గారు. మరి డిప్యూటీ స్పీకర్ గారు మరి ఎందుకు దళితుల్ని టార్గెట్ చేస్తున్నారో మీకు అర్థం కాకపోవచ్చు, మాకు అర్థమైంది. ఈరోజు మాల ఐపీఎస్లు, ఐఏఎస్లు ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళందరూ మాల సంఘాలకి, మాల ఉద్యమాలకి ప్రత్యేకంగా సపోర్ట్ చేస్తూ మా కింద కులాలను కూడా మా వాళ్ళు గౌరవించుకుంటూ వాళ్ళ అభివృద్ధికి నడడం జరుగుతుందండి. మరి దాన్ని మాలల్ని మనం ఆపాలి, మాల యొక్క ఐక్యతను మనం చించేయాలని మాల నాయకుల మీద ప్రత్యేకంగా టార్గెట్ జరుగుతుంది. దాని మీదే ఏమి నాయకులు మా సోదరుడు పివి సునీల్ గారి మీద ప్రత్యేకంగా ఆయన మీద దుష్ప్రచారం జరుగుతుంది. మీడియా పరంగా అవ్వచ్చు, పార్టీల పరంగా అవ్వచ్చు. ఇది కరెక్ట్ కాదు. మేము ఏ సందర్భంలో అయినా ఏ పార్టీ నాయకులైనా ఎవరినైనా సరే ఖండిస్తాం తప్పు అన్నప్పుడు, మా జాతికి అన్యాయం జరిగినప్పుడు. ఒక మాలలకని కాదు, మాదిగలకని కాదు, ఏ కులాల్లోని పేదరికంలో కులాల్లోని ఎవరికి అన్యాయం జరిగినా ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళే మాల సంఘాలు, మాల నాయకులు. మరి మాలల్లోని ఈ విధంగా మమ్మల్ని అణిచివేయడానికి చూడడం చాలా బాధాకరం. దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుందో ప్రభుత్వం యొక్క మరి వెంకిత జ్ఞానానికి వదిలేస్తున్నాం. ఎందుకంటే దళితులకి ఏదో ఉద్ధరిస్తామని కూటమి ప్రభుత్వం వచ్చి దళితులకి సరైన న్యాయం జరగలేదు.
దళిత పిల్లలు స్కూల్ అంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, దళిత పిల్లల యొక్క ఫీజులు కట్టలేక, వసతులు సరిగ్గా లేక, మరుగుదొడ్డులు లేక అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది సరిగ్గా ఈ 6 నెలల్లో పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యింది కూటమి ప్రభుత్వం. అది కాకుండా దళిత నాయకుల మీద టార్గెట్ చేస్తే సహించేది లేదు. ఈరోజు రాష్ట్రంలోని అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలు పక్కన పెట్టి దళితుల పేటలంట కరెంట్లు కట్ చేయడం జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి సరైనది కాదు. ఏమైనా ఉంటే దళితులకు అభివృద్ధి చేయండి. మీకు అధికారం వచ్చింది, మీకు దళితులందరూ ఓట్లు వేశారు కాబట్టి. కానీ వన్ సైడ్గా మాలను టార్గెట్ చేయడం, దళితులను ఇబ్బంది చేయడం ఈ ప్రభుత్వానికి సరైనది కాదు. రఘురామకృష్ణరాజు గారి కోసం ప్రత్యేకంగా చెప్పాలంటే మీ అందరికీ తెలిసిందే, ఆ డిప్యూటీ స్పీకర్ కోసం ఎన్ని బ్యాంకులను కొల్లగొట్టడం మీకు అర్థమవుతుంది. మరి ఒక అవినీతి పరుడికి ఒక ఉన్నతమైన స్థానం మరి ఎలా ఇచ్చారో మాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుల్లోని డిప్యూటీ స్పీకర్లు ఎవరన్నా ఉన్నారంటే చాలా నిస్వార్థపరులు, ఎటువంటి మచ్చ లేని వాళ్ళకి ఇచ్చి ప్రజల యొక్క పరిపాలన కూర్చోబెట్టి మంచి చెడ్డలు చెప్పడానికి పెద్ద కూర్చోబెట్టేవారు. ఈరోజు ఆయన మీద బ్యాంకుల కొల్లగొట్టల కేసులు ఉన్నాయి, అంబేద్కర్ ఫ్లెక్సీ దించి క్షమాపణ చెప్పినవి ఉన్నాయి, ఆ నియోజకవర్గంలో ఇబ్బందులు ఉన్నాయి, గరగపారులు గొడవలు ఉన్నాయి, అంబేద్కర్ స్టాట్యూని, ఈ అన్నింటిని పరిగణనలో తీసుకుంటా మరి చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, మీరందరూ కలిసి దళితులను టార్గెట్ చేస్తున్నారు. ఇదే దళితులను టార్గెట్ పిఠాపురంలో కూడా అదే జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందండి? రఘురామకృష్ణరాజు గారి యొక్క మరి ఏమైనా ప్యాకేజీకి ఏమైనా అమ్ముడైపోయిందా? మేము డైరెక్ట్గా అడుగుతున్నాం, మాకేం భయం ఏం లేదు. మీరు ప్యాకేజీల కోసం పదవులు ఇచ్చుకుంటే మరి కష్టపడి నిస్వార్థంగా పార్టీకి పనిచేసిన వ్యక్తుల్ని మా దళిత సోదరులందరికీ ఇంట్లో పెట్టి కూర్చోబెట్టారు. నిస్వార్థంగా పార్టీలు కష్టపడి ఏ పదవులు ఇవ్వకుండా, అంటే మాట్లాడేవాడికి పదవి ఇవ్వరు, కూర్చొని మీకు తప్పట్లు కూడా పదవులు ఇవ్వడం, మాట్లాడే మా సంఘ నాయకులను మాత్రం ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది సహించేది లేదు. మరి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం ఇటువంటి దుష్ప్రచారాలు మానుకోవాలి. మా దళిత నాయకుల మీద సునీల్ గారు అవ్వచ్చు, ఇంకా తదితర నాయకులు అవ్వచ్చు, మా యొక్క శ్రావణ్ కుమార్ అవ్వచ్చు, హర్ష కుమార్ అవ్వచ్చు, ఎవరి మీదైనా సరే దళిత నాయకుల మీద దుష్ప్రచారం చేస్తే సహించేది లేదని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.
ప్రవీణ్.
ఓకే.
అందరికీ జై భీములు. మరి ఈరోజు దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ఈ రాష్ట్రంలో మరి దళిత అధికారి, అంబేద్కర్ ఇండియన్ మిషన్ వ్యవస్థాపకులు, మరి మాజీ సిఐడి చీఫ్గా వ్యవహరించినటువంటి పివి సునీల్ కుమార్ పైన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉంటూ మరి అధికారం, ధనం, కులం అనేటువంటి అహంకారంతో రఘురామకృష్ణరాజు గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దళిత అధికారి అంటే మరి చులకన అనేది మేము దళిత సంఘాల జేఏసీ తరపు నుంచి ఖండిస్తున్నాం. 30 సంవత్సరాల ప్రభుత్వ సర్వీసులో ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పోలీస్ మెడల్ 2017లో గత ప్రభుత్వంలో మరి అందుకున్నటువంటి ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక దళిత అధికారి పైన ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం, వ్యక్తిగత విషయాలను టార్గెట్ చేస్తూ దూషించడం అనేది మరి రఘురామకృష్ణ గారికి తగదని మరి పెద్దలు చెప్తారు. ఒక ప్రోవర్బ్ అనేది మరి గులువిందు పూస దాని కిందనున్నటువంటి మచ్చని తెలుసుకోకుండా మరి ఎదుటివారిపైన మరి తప్పులు చూపించడం అనేది ఈరోజు రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి ఆ యొక్క చర్యలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. 947 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి, బ్యాంకులను మోసం చేసి, అదేవిధంగా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి గాలికి వదిలేసి ఈరోజు ఆర్థికపరమైనటువంటి కేసులు ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు 30 సంవత్సరాలు ఈ రాష్ట్ర పోలీస్ విభాగంలో అత్యున్నతమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక దళిత అధికారి పైన ఇటువంటి అగౌరవమైనటువంటి అసత్యమైనటువంటి ప్రచారం చేయడం అనేది కేవలం దళితులు, దళిత అధికారులు అంటే అతనికి చులకన అనేది విషయం ఈ యొక్క మీడియా సమక్షంగా మేము ఖండిస్తూ ఉన్నాం. గతంలో మరి తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి గిరిజన మిగిలినటువంటి దళిత పిల్లల్ని అత్యున్నతమైనటువంటి స్థాయిలో తీసుకెళ్తున్నటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అవరోధించేటువంటి స్థాయిలో తీసుకెళ్ళేటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన కూడా, ఐపీఎస్ గారి పైన కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడంటే కేవలం ఇతనికి అధికారం, కులం అనేటువంటి మతంతో దళితులు అంటే చులకనైనటువంటి భావజాలంతో ఈరోజు వ్యవహరిస్తున్నది తగదని మేము ఈ మీడియా మూలకంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి గతంలో చూస్తున్నట్లయితే మరి ఏలూరుపాడు అనేటువంటి గ్రామంలో, ఇది పశ్చిమ గోదావరి దిండి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామంలో మరి అంబేద్కర్ ఫ్లెక్సీని అడ్డుగా ఉందని ఒక రాజ్యాంగమైనటువంటి ప్రజాప్రతినిధి, ప్రజలచే ఎన్నుకోబడుతున్నటువంటి